Hi, hello, నమస్తే. Welcome to 24/7 news TV. నేను మీ శాన్వి. ఈరోజు ఒక కొత్త కాన్సెప్ట్ మీ ముందుకు వచ్చాను. మరి నా వెనక చూసుకుంటే ఆటో ఉంది కదా, ఇది నార్మల్ ఆటో అయితే కాదు. సో మరి వీడియో ఫుల్గా చూస్తే మీకు క్లారిటీ వస్తుంది ఆటో గురించి. సో మరి ఈ ఆటోని చూసుకుంటే చుట్టూ మనకి మొక్కలు కానీ అండ్ ఇన్సైడ్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే ఉన్నాయన్నమాట. మరి ఈ ఆటోకి సంబంధించి ఆ డ్రైవర్ కూడా ఉన్నారు, ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హాయ్ అండి, నమస్తే.
నమస్కారం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పేరేంటి?
నా పేరు ప్రదీప్ కుమార్ అండి.
ఓకే, మరి ఈ కాన్సెప్ట్ చూసుకుంటే చుట్టూ మొక్కలు కానీ లేదా దేవుడి విగ్రహాలు కానీ ఇట్లా పెట్టారు. అసలు ఏంటి ఈ మొక్కల కాన్సెప్ట్ ఏంటి?
మొక్కల విషయానికొస్తే ఆక్సిజన్ అండి. రన్నింగ్ ఆక్సిజను కస్టమర్స్‌కి చాలా ఫేవర్ చేస్తది. పొల్యూషన్ ఎంతున్నా కూడా పొల్యూషన్ కంట్రోల్ చేస్తది. ఇప్పుడు మనం ఎంత ఎండలో పోయినా ఆక్సిజన్ ప్లాంట్స్ ఉండడం వల్ల మనకు ఆక్సిజన్ పెట్టుకున్నట్టే ఉంటది.
ఓకే,
సో, మనం ఎంత ఎండలో పోయినా కూడా చల్లగా ఉంటదనమాట లోపల నేచర్.
అవును.
కాబట్టి నేను ఆక్సిజన్ ప్లాంట్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను.
ఓకే, ఈ ఐడియా మీకు ఎలా వచ్చింది?
దాని గురించి. నాకు చిన్నప్పటి నుంచి ప్లాంట్స్ అంటే ఇష్టం.
ఇష్టం.
దానివల్ల నేను ప్లాంట్ లవర్‌ని అండ్ నేచురల్ లవర్‌ని.
ఓకే
సో, దాని గురించి ఇట్లా
ఓకే, ఈ ప్లాంట్స్ వరకు అయితే ఓకే, బట్ ఇట్లా దేవుడి విగ్రహాలు కూడా ఉన్నాయి కదా, మరి అదేంటి?
ఒక్కొక్కరు ఒక్కో టెన్షన్స్‌తో ఆటో ఎక్కుతారు. సో, నేను వాళ్ళ టెన్షన్ రిలీఫ్ చేయాలని నా వరకు ప్రయత్నం అంతే. ఇప్పుడు దేవుడు, ప్లాంట్స్ ఉన్నారంటే నేచర్.
ఓకే, అవును
అవి 2 ఉన్నాయి కాబట్టి వాళ్ళు కొంచెం మైండ్ సెట్ రిలీఫ్ అవుతది.
అవును.
దాని గురించి నా ప్రయత్నం అది.
మనం గుడికి వెళ్ళినా సరే అక్కడ ఎట్లా అంటే పీస్ఫుల్గా ఉంటుంది, గుడికి కూడా మనం పీస్ఫుల్నెస్.
అవును. నా నా ఐడియా కూడా అదేనండి. నా ఆటో ఎక్కిన కస్టమర్స్ ఎవరైనా వాళ్ళ స్ట్రగుల్స్ అన్నీ కొంచెం రిలీఫ్ అవ్వాలి.
ఓకే ఓకే, అండ్ అలాగే మనకి ఇక్కడ దేవుడికి సంబంధించి పుస్తకాలు కానీ, పూరి జగన్నాథుడి పుస్తకం ఉంది.
పీస్‌ఫుల్‌గా కూర్చోవాలి అంతే. అవునండి. అవునండి. అవునండి.
అండ్ అలాగే అక్కడ లోపల మన ఇండియన్ ఫ్లాగ్ కూడా పెట్టారు.
అవును. అవును.
అసలు ఏంటి, అసలు ఎప్పుడు వచ్చింది? I mean ఎప్పుడు కాదు,
నాకు ఇంటీరియర్ అంటే కొంచెం చాలా ఇంట్రెస్ట్. సో, ఏందంటే ఈ బుక్స్ ఏందంటే ఎప్పుడన్నా లాంగ్ డ్రైవ్ పోయినప్పుడు ఎప్పుడు మొబైల్ యూసేజ్ కాకుండా కొంచెం బుక్స్ చదివే వాళ్ళు కూడా ఉంటారు కదా!
ఇంట్రెస్ట్ ఉంది.
దాని గురించి పెట్టడం అది.
అవునవునవును. సో ఓన్లీ ట్రావెలింగ్ మాత్రమే కాదు, కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చదువుకునే ఇది కూడా ఉంటుంది టైం పాస్గా.
అవునండి. అవునండి. పేపర్ కూడా పెడతాను మామూలుగా.
ఓకే.
ఈనాడు పేపర్.
అంటే మీరు ఏం చదువుకున్నారు లైక్?
నాది పౌరోహితం అండి.
ఓకే.
కొంచెం ఇంట్లో ఇబ్బందుల వల్ల ఈ ఆ!
ఆటో మీదేనా?
నాది.
మీదే. అంటే చాలా చక్కగా డిజైన్ చేసుకున్నారు. ఆ సీట్ కూడా అన్న చూడ్డానికి చాలా
ఆ! అప్ అండ్ డౌన్స్‌లో ఇబ్బంది లేకుండా కస్టమర్స్ ఫేవర్ అంతే.
అంబియన్స్ అయితే మాత్రం చాలా బాగుంది. గడియారం పెట్టడం కానీ, ఇతల ఆటో దగ్గర పాదాలు కూడా పెట్టారు.
హ్మ్. ఇది లివింగ్ రూమ్ అంతే.
ఒక లివింగ్ రూమ్ టైప్, ఒక ఇంట్లో ఉన్నాము.
అంతే.
ఇప్పుడు ఇది చూసి చాలా మంది ఏమనుకుంటారంటే ఇట్లా కార్లు కాకుండా మన ఆటోలే కొనుక్కొని ఇట్లా డిజైన్ చేసుకుందామా అన్న ఒక ఫీల్ అయితే వస్తుంది.
ఒక్కొక్కరు ఒక్కో ఫీల్ ఉంటుంది. ఓకే.
ఈ ఐడియాలజీ అయితే చాలా బాగుంది. నిజంగానే పొల్యూషన్ వల్ల మన భూమి అనేది చాలా పొల్యూట్ అయిపోయింది.
అవును. మెయిన్ ఏందంటే ఇప్పుడు మనం ఒక సిగ్నల్ దగ్గర ఆగితే ఎంతో పొల్యూషన్ వస్తది. సో, నా ఆటో సేఫ్ అవుతది.
అవును.
ఎందుకంటే ఆక్సిజన్ ప్లాంట్స్ నేను ప్రొవైడ్ చేస్తాను కాబట్టి సిగ్నల్ నుంచి పొల్యూషన్ నుంచి అవాయిడ్ అవ్వచ్చు.
మీ కస్టమర్స్ కూడా హెల్తీగా ఉండాలి అన్న ఒక కాన్సెప్ట్ అయితే ఉండాలి అంతే.
అవును. అందరూ బాగుండాలి. అందులో మనం ఉండాలి అంతే.
నిజంగా గ్రేట్ ఈ కాన్సెప్ట్ అయితే. సో వ్యూయర్స్ చూసారు కదా, ఇది మన ప్రదీప్ గారి ఆటో స్టోరీ అన్నమాట. నిజంగా నాకైతే చూడంగానే చాలా అట్రాక్ట్ అయ్యాను నేను. ఈ మొక్కలు ఏంటి అనేది తెలుసుకొని అయితే చాలా యాంగ్జైటీ ఫీల్ అయ్యాను.
లోపలదైతే చూడండి ఎంత ఆక్సిజన్ ప్లాంట్స్ అన్నమాట. స్నేక్ ప్లాంట్ అంటారు. స్నేక్ ప్లాంట్ ఆ పక్క వచ్చి బ్యాంబిన్ ట్రీ, మనీ ప్లాంట్ రకాలన్నమాట వీటిల్లో.
ఓకే. ఓకే.
వెనకాల చూసుకుంటే వెనకాల కూడా ఇవే పెట్టాను. అంటే పొల్యూషన్‌కి ఏదైతే ఇబ్బంది కాకుండా ఉంటాయో ప్లాంట్స్ అవే అన్నమాట.
అండ్ కొటేషన్స్ కూడా మెన్షన్ చేశారు.
హ్మ్. అదే చెప్పాను గదా! దీని గురించే.
Air is bad.
ఒక్కొక్కరు అడుగుతారు. ఎందువల్ల మీరు ఈ చెట్లు పెట్టారు? అంటే ఒక్కొక్కరికి నచ్చదనమాట. ఏందో ఇది అడవిలాగా ఉంటుంది.
<laughs>
ఏందేదో అని కొంతమంది అనుకుంటారు. వాళ్ళ ఫీలింగ్ వాళ్ళది. సో, నేను అందుకనే ఇది చేసి పెట్టాననమాట.
ఓకే. ప్రతి కొటేషన్ కూడా మొత్తం చెట్ల గురించే.
ఆ! ప్రకృతిలో పొల్యూషన్ లేకుండా, ప్లాంట్స్ లేకుండా ఏ జీవి బతకదనేది నా కాన్సెప్ట్.
ఓకే. బ్యాక్ సైడ్ కూడా. అండ్ అలాగే ఇంటి ముందు ఎంట్రన్స్ లో మనం దేవుడి పాదాలు పెట్టుకుంటాం కదా, అట్లా ఎక్కే ముందు పాదాలు అనేవి చాలా క్లియర్గా ఒక ఇంట్లోకి వస్తున్నాం అన్న ఫీల్ రావడానికి నిజంగా చాలా బాగుంది కూడా.
హ్మ్. అది. అవును.
మరి ఇవి కదులుతుంటే ఇరుగుతుంటాయి కదా.
అది దీంట్లో నేను మట్టి కాకుండా కోకో బెడ్ అనే మెటీరియల్ వాడతాను. కోకో బెడ్ వల్ల ఏందంటే వెయిట్ లాస్ ఉంటదనమాట.
ఓకే. ఓకే.
సో, ప్రాబ్లమ్ ఉండదు. దీనికి వాటర్ కూడా డైలీ పోయవలేదు.
ప్రాబ్లం ఉండదు. ఓకే.
2, 3 డేస్‌కోసారి పోస్తే చాలు.
ఓకే. నిజంగా అంటే మరి ఈ ప్లాంట్స్ అంటే చేంజ్ చేస్తుంటారా? లైక్
ఆ! మంత్లీకోసారి చేంజ్ చేస్తూ ఉంటా.
చేస్తుంటారు,
ఇంట్లో పెట్టుకుంటా. ఇంటికి మళ్ళీ ఇక్కడికంటే ఇంట్లో ఎక్కువుంటాయి.
షిఫ్ట్ చేస్తుంటారు. ఓకే. <laughs>
మొత్తం మొత్తం రీసైక్లింగ్ కాబట్టి మారుతా ఉంటా, చేస్తా ఉంటా.
ఇది నిజంగా ఒక అవేర్నెస్ అనుకోవచ్చు. అంటే చాలా మంది ఆటోలు డ్రైవ్ చేస్తారు, కాకపోతే ఇట్లాంటి ఒక కాన్సెప్ట్ అనేది చాలా కొత్తగా, అసలు చాలా కొత్తగా ఆలోచించారు అనుకోవచ్చు.
హ్మ్. అవునండి.
ఒక మొక్క వల్ల ఎన్ని యూజెస్ ఉంటాయి అనే కొటేషన్స్ లో కూడా మీరు చెప్పడం జరిగింది.
అవును. ఒక్క మొక్క నలుగురికి ఆక్సిజన్ ఇస్తది. సో, దానివల్ల నేను అట్లా సెట్ చేశా.
యాక్చువల్లీ భూమి మీద ఉన్న చెట్లనే కొట్టేసి బంగ్లాలు కట్టడం, లేదంటే రోడ్లకు సరిపోవట్లేదని చెట్లు కొట్టేయడం.
అవును. అట్లా ఉన్నవాళ్ళు కాబట్టే వాళ్ళు కొంచెమన్నా నా గురించి ఒక్కరన్నా మారతారని నా ప్రయత్నం.
ఇప్పుడు చాలా మంది కస్టమర్స్ వస్తుంటారు కదా, వాళ్ళు మీతో ఏమన్నా దీనికోసం మాట్లాడడం జరిగిందా ఈ మొక్కల కోసం?
చాలా ఫీల్ అవుతారు. ఇప్పుడు ఒక పేషెంట్ ఎక్కారనుకోండి హాస్పిటల్‌కెళ్ళాలని, సగం ట్రీట్మెంట్ ఆటోలోనే అయిపోయిందని ఫీల్ అవుతారు.
ఓకే.
నాకు చాలా హ్యాపీగా ఉంటది ఆ మాటింటే.
అవును.
అట్లా.
అండ్ అలాగే ఇంత ఆటో నడుపుతున్నారు అని అంటే ఇంట్లో ప్రాబ్లమ్స్ అని కూడా మీరు ఇందాక మెన్షన్ చేశారు. అంటే ఎట్లాంటి ప్రాబ్లమ్స్?
అవునండి. ఇప్పుడు ఉన్నది కదా ప్రాబ్లమ్స్ మామూలే. ఇప్పుడు చూస్తున్నాం కదా! ఈ ఫ్రీ బసెస్ వచ్చిన తర్వాత ఆటో కొంచెం డౌన్ అయింది. కానీ రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు కాబట్టి సో, ఎట్లా ఎళ్తుంది.
ఆటో నడుపుతుంది అంటారు.
No problem.
మరి ఈ ఆటో కాన్సెప్ట్ని ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఎప్పటి నుంచి?
2 ఇయర్స్ అయిందండి. 2 ఇయర్స్ నుంచి నేను ఇట్లనే మెయింటైన్ చేస్తున్నా.
ఓకే. అయితే
కాకపోతే మారుతూ ఉంటాయి ట్రీస్.
ట్రీస్ మారుతు అంటే ఇవే మొక్కలు మారుతుంటారు, లేదంటే డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలు?
మారుతూ ఉంటాయి. మారుతుంటాయి. డిఫరెంట్ డిఫరెంట్‌గా కూడా పెట్టాల్సొస్తది ఒక్కోసారి.
నిజంగా ఇలాంటి ఒక కాన్సెప్ట్ మన ప్రదీప్ గారు తీసుకురావడం నిజంగా చాలా గ్రేట్. అండ్ చూసే వాళ్ళు కూడా, ఆటో వాళ్ళు కూడా ఇది ఒక అవేర్నెస్ వీడియో అనుకోవచ్చు. సో మీరు కూడా ఇట్లాంటి ట్రై చేస్తే బెటర్ అని నేను అనుకుంటున్నాను. ఓన్లీ ఆటోస్కి మాత్రమే కాదు, కార్స్లో కూడా పెట్టుకోవచ్చు కదా ఇట్లా.
హ్మ్. అంటే కొన్ని కార్స్‌లో సెట్ కావు.
సెట్ కావు.
సో, ఇది ఆటో కాబట్టి ఫ్రీ ఎయిర్ కాబట్టి నాకు ఐడియా వచ్చి ఇట్లా సెట్ చేశా.
ఫ్రూట్స్ కూడా పెట్టడం జరిగింది.
యాహ్! అది ప్లాస్టిక్ ఊరికే.
ప్లాస్టిక్వే కానీ చూడడానికి నేచర్, మొత్తం న్యాచురల్గా కలిసిపోయింది.
ఆ! అంటే నా చెట్లలో కలిసిపోయిందనమాట అది కూడా.
ఒక గార్డెన్లో ఉన్నాము, లేదంటే ఒక గార్డెన్లో ఉన్నాం.
అంతే. గార్డెన్ లివింగ్.
సో దీనికోసం చాలా నర్సరీస్ ఉంటాయి, కానీ ఒక ఆటోనే నర్సరీ చేశారు ఈయన.
హ్మ్.
సో నిజంగా గ్రేట్ అని చెప్పాలి. మీలాంటి ఒక ఇట్లాంటి ఒక కాన్సెప్ట్ అయితే మన నేచర్కి కానీ, లేదంటే మన హిందూ తత్వాన్ని కాపాడడం కానీ నిజంగా చాటి చెప్తున్నారు ఇట్లా.
అవునండి.
నిజంగా గ్రేట్. సో మీరు కూడా ఇట్లాంటి ఐడియాస్ని ట్రై చేయండి. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా, నమస్తే అమ్మా. నేను ఇక్కడ నాగదేవత గుడికి వచ్చానండి. మా ఆనంద్ బాగ్ క్రాస్ రోడ్స్ నుంచి. ఈ అబ్బాయి ఆటోని ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నాడో మీరు ఇప్పుడు చూశారు. ఇతను యాక్చువల్గా నేను రెగ్యులర్గా ఈ నంబర్ తీసుకుని ఎక్కడికి వెళ్ళాలన్నా ఈయన ఫోన్ చేస్తే అవైలబిలిటీ ఉంటే I will be taking him. So comfortable I'm with him.
నిజంగా ఇలాంటి మన పొల్యూషన్ ఏదైతే ఎక్కువ అయిందో ఇట్లాంటి ఉంటే అన్హెల్దీ పర్సన్స్ కూడా చాలా హెల్దీగా ఉంటారు, అనారోగ్యం ఉన్న వాళ్ళు కూడా.
Yes. ఇప్పుడు ఆటో వాళ్ళతో కూడా ఎక్స్పీరియన్సెస్ ఎలా ఉన్నాయంటే వాళ్ళు డబ్బు అనేదే చూస్తారు కానీ వేరే ఏమీ చూడరు. ఇంకా అట్లాంటిది ఈయన ఫెసిలిటీ అనేది చూసి డబ్బు గురించి మా నెక్స్ట్ అంతే.
చూడరు. ఓన్లీ మొక్కలనే కాదు, మన హిందూ తత్వాన్ని కూడా, విగ్రహాలు, ప్రతి దేవుడి విగ్రహం.
హిందూ తత్వము, కస్టమర్ కంఫర్ట్ రెండూ చూస్తాడు. Thank you.
Okay, thank you.